మానవతా ఏలూరు యూనిట్ నెలవారీ సమీక్షా సమావేశం స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్న రెడ్ క్రాస్ భవనం నందు మానవతా ఏలూరు యూనిట్ అధ్యక్షులు ఎంఎస్ఎంఎస్ కుమార్ అధ్యక్షతన ప్రారంభించారు. కార్యక్రమానికి గౌరవ అతిథిగా senior E N T specialist doctor Dontamsetti బసవరాజును ఆహ్వానించారు. కార్యదర్శి ఊర సత్యనారాయణ, కోశాధికారి అల్లూరి మోహిని నెలవారీ నివేదికలను సభకు సమర్పించారు. రవికిరణ్ ఐ కేర్ హాస్పిటల్ వైద్యులు డాక్టర్ హేమలత కంటి సంబంధిత వ్యాధులు, వాటి నివారణ సలహాలను సభకు తెలియజేశారు. అనంతరం ఇద్దరు ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థులకు ఆర్థిక సహాయాన్ని అందజేశారు. నెక్స్ట్ జెన్ సంస్థ అధినేత అడుసుమిల్లి వెంకట సుబ్రహ్మణ్యం, మానవతా కేంద్ర నియంత్రణ కమిటీ చైర్మన్ ఆలపాటి నాగేశ్వరరావు, నర్రా బుజ్జి, మానవతా సభ్యులు అగ్గాల కోహిమల సౌజన్యంతో ఇద్దరు కళాకారులకు నగదు పురస్కారాలను అందజేశారు. ఆలపాటి నాగేశ్వరరావు సౌజన్యంతో అందుల పాఠశాల విద్యార్థుల నెలకు సరిపడా కాస్మెటిక్స్ ను, ఒకరికి వైద్యం నిమిత్తం నగదు సహాయాన్ని అందజేశారు. ఫార్మసిస్ట్ ఎం ప్రతాప్ విరాళంగా ఇచ్చిన ఫ్యాన్ను ఒక లెప్రసీ వ్యాధి బాధితునికి అందజేయడం జరిగింది. అనంతరం గౌరవ అతిథిగా ఆహ్వానించబడిన డాక్టర్ దొంతంశెట్టి బసవరాజును సత్కరించారు. అనంతరం డాక్టర్ బసవరాజు తన స్పందనను తెలియజేస్తూ మానవతా సంస్థ నిర్వహిస్తున్న సమాజహిత సేవలు అభినందనీయమని అన్నారు. వక్తలు కేంద్ర నియంత్రణ కమిటీ చైర్మన్ ఆలపాటి నాగేశ్వరరావు, మండల చైర్పర్సన్ అడుసుమిల్లి నిర్మల, జిల్లా సెంట్రల్ కన్వీనర్ పోలవరపు దేవరత్నాకర్రావు మాట్లాడుతూ ఏలూరు శాఖ రాష్ట్రంలోని అన్ని శాఖల కంటే ఎక్కువ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తోందని, ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం నుండి స్వచ్ఛాంధ్ర అవార్డును తీసుకోవడంతో బాధ్యత ఇంకా పెరిగిందని అన్నారు. కార్యక్రమంలో జిల్లా audit committee director Kadiyala Krishnarao, co chairman Manepalli Satyanarayana, development committee chairman Metara Ajay Babu, ఆత్మీయ సహకార కమిటీ చైర్మన్ పోడూరి కనకదుర్గ, మహిళా ఆరోగ్య అవగాహన కమిటీ చైర్మన్ మేడికొండ పద్మజ, సాంస్కృతిక కార్యక్రమాల కమిటీ చైర్మన్ డి హేమసుందర్, ఆప్యాయత committee chairman Kandade Ranganayaki, yoga and sports committee chairman Golla Prasadarao, ఉపాధ్యక్షురాలు మానేపల్లి హేమ సునీత, సంయుక్త కార్యదర్శి గారపాటి పద్మజావాణి, సభ్యులు వి శ్రీనివాసరావు, డి శ్రీనివాస్, అల్లం సుబ్బారావు, అగ్గాల కోహిమ, పి సత్యవాణి, ఆలపాటి లక్ష్మీ ప్రసన్న తదితరులు పాల్గొన్నారు.
గారు అందజేయాలని చెప్పేసి కోరుతున్నాను.
చూసిన తర్వాత ఈ కార్యక్రమాలు మామూలు కార్యక్రమాలు, నవరత్నాలు లాంటి కార్యక్రమాలు, ఈ ఫ్రీజర్ బాక్సులు ఆర్థికంగా సహాయం చేయటం, కార్నియా కలెక్షన్స్, అలాగే బాల పిల్లలకి చక్కటి కథలు, నీతి కథలు బోధించటం, వ్యక్తిత్వ వికాసం, ఇటువంటివన్నీ కళాకారులకు చేయటం, సన్మానం చేయటం, వాళ్ళకి ఆర్థికంగా సహాయం చేయటం, ఇటువంటి నవరత్నాలు లాంటి సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తున్న మానవతా సంఘ సభ్యుల కోరిక మేరకు నేను అంగీకరించడం జరిగింది. యూజువల్గా అయితే నేను నా ప్రాక్టీస్ నుంచి బయటికి రాను, థర్టీ త్రీ ఇయర్స్ నుంచి.
తర్వాత మనం వచ్చేసరికి టాపిక్ వచ్చేసరికి నన్ను జాగ్రత్తల గురించి చెప్పమన్నారు. ఈ జాగ్రత్తలు అంటే మీ వయస్సు వాళ్ళకి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి మామూలుగా కంటి గురించి. అయితే ముఖ్యంగా నేను రెండు రెండు వ్యాధుల గురించి చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే గ్లకోమా, డయాబెటిక్ రెటినోపతి. సో వీటిల్లో ఏంటంటే మనకి చూపు పోయిన తర్వాత మళ్ళీ తిరిగి రాదు. అందుకని మనం ముఖ్యంగా జాగ్రత్తలు తీసుకోవాల్సింది ఈ రెండు విషయాల్లో. మిగతా అన్నింట్లో కూడా మనం చూపు పోతే మళ్ళీ తిరిగి తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. కానీ షుగర్ వల్ల, షుగర్ జబ్బు వల్ల కంటి నరాల్లో రక్తస్రావం రావటము, కొవ్వు చేరుకోవటము, వాపు రావటము, ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు వాటిని మళ్ళీ మనం బ్యాక్ తీసుకురావటానికి చాలా కష్టతరం అవుతుంది అన్నమాట.
తర్వాత వేరే ఇతర స్వచ్ఛంద సంస్థలతో కూడా సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్తున్నాము. కాబట్టి కొత్తగా వచ్చిన సభ్యులు కానీ కొత్తగా వచ్చిన వ్యక్తులు ఏంటంటే మీరు కూడా సహృదయంతో ఆలోచించి ముందుకు తీసుకెళ్ళినట్టయితే సభ్యుల్ని చేర్పించే కార్యక్రమంలో ఎక్కువ మందిని సభ్యులు చేరిస్తే ఆ అమౌంట్తో ఎక్కువ మంది సేవా కార్యక్రమాలకి మనం అందించగలుగుతున్నాము, అందిస్తున్నాము, ఇంకో ముందు కూడా అందించగలుగుతున్నాము. తర్వాత మనకు ఒక్కటే ఏంటంటే ఈ ఈ ఈ సంవత్సరం కూడా మనం అందరం కూడా ఏదన్నా అవకాశం ఉంటే పర్మనెంట్ బిల్డింగ్ కోసం ప్రయత్నం చేస్తున్నాము. దానికి అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తే మనం ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుందండి.